భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ పోరు చాలా ఉత్కంఠభరితంగా సాగింది. నువ్వా నేనా అన్నట్టుగా ఈ పోరు మొత్తం ఆసాంతం చాలా చక్కగా ఉత్సాహంగా కొనసాగింది. ఒకవైపు భారత జట్టు న్యూజిలాండ్ పైన పట్టు బిగిస్తూనే ఉన్నప్పటికీ కూడా న్యూజిలాండ్ జట్టు ఆటగాళ్లు ఎక్కడ తగ్గకుండా వాళ్ళ వంతు 200% పోరాటం చేసి గెలుపును భారత్కు దూరం చేద్దామనుకున్నారు. అయితే న్యూజిలాండ్ జట్టులో అతి కీలకమైన ఆటగాడు ఎవరైనా ఉన్నారంటే అది రచిన్ రవీంద్ర. రచిన్ రవీంద్ర అద్భుతమైన ఆటగాడు. అయితే ఇక భారత జట్టు తనని ఫస్ట్ వికెట్ తీయడం కోసం విపరీతంగా వ్యూహాలను రచించింది. ఆ విషయాన్ని రోహిత్ శర్మ కూడా చెప్పడం జరిగింది. అయితే నిన్న ఛాంపియన్స్ ట్రోఫీ ముగిసిన తర్వాత ప్లేయర్ ఆఫ్ the tournament అవార్డును కైవసం చేసుకున్నాడు రచిన్ రవీంద్ర. 4 ఇన్నింగ్స్లో 264 పరుగులు సాధించిన రచిన్ 64 సగటుతో అద్భుతంగా తన ఒక పర్ఫార్మెన్స్ని చూపించాడు. ఈ క్రమంలో తను భారత జట్టు గురించి అలాగే న్యూజిలాండ్ జట్టు ఓటమి గురించి స్పందిస్తూ ఏమన్నాడంటే, మా న్యూజిలాండ్ జట్టు ఎంత గొప్పగా పోరాట పటిమను కొనసాగించిందో మాకు మాత్రమే తెలుసు. అయితే మేము అటునుంచి ఇటు, ఇటు నుంచి అటు జర్నీస్ చేస్తూ అలాగే పటిష్టమైన జట్లతో ఆడుతూ ఫైనల్స్ దాకా వచ్చాం. అయితే భారత జట్టు చాలా అద్భుతమైన బ్రహ్మాస్త్రాన్ని విడుదల చేసింది. అదే వరుణ్ చక్రవర్తి. వరుణ్ చక్రవర్తి ఈ టోర్నమెంట్ స్టార్టింగ్ నుంచి అయితే లేడు. తన యునిక్ బౌలింగ్ చాలా అద్భుతంగా ఉంది. తను బ్యాట్స్మెన్, బౌలింగ్, బ్యాటింగ్ ఇవేమీ చూడడు. కేవలం స్టంప్స్ని మాత్రమే తను టార్గెట్ చేస్తుంటాడు. ఎప్పుడైతే ఒక బ్యాట్స్మెన్ ఆ బంతిని మిస్ అయ్యాడో అది నేరుగా వెళ్ళి స్టంప్స్కి తగులుతుంది. అదే తన స్ట్రాటజీ. అయితే షమి కొద్దిగా లూజ్ బాల్స్ వేయటం వల్ల ఆఖరిలో మా జట్టు పరుగులు సాధించింది. లేదంటే వాళ్ళ బౌలర్లు మా మీద చాలా ఒత్తిడి తీసుకొచ్చారు. కాకపోతే ఈ టోర్నమెంట్ ఆసాంతం నా వ్యక్తిగతంగా నా బ్యాటింగ్ నాకు చాలా సంతృప్తినిచ్చింది. ఇంకా గొప్పగా ఈ ఆదివారం నేను చాలా బాగా ఆడి ఉంటే బహుశా న్యూజిలాండ్ జట్టు అంటే మా జట్టు గెలిచి ఉండేదేమో. ఆ విషయంలో మేము వెనకబడినందుకు బాధగా అనిపిస్తుంది. ఈ రాత్రి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతే ఎంత బాగుంటుందా అన్న ఆలోచన కూడా వచ్చింది అంటూ ఎమోషనల్ అయ్యాడు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.